నమస్తే. ఈ రోజు మనం యాదాద్రి భువనగిరి జిల్లా సంస్థాన్ నారాయణపురం మండలం చిల్లాపురం గ్రామంలో ఉన్నాం. చిల్లాపురం గ్రామం అనగానే మనకందరికి గుర్తొచ్చే పేరు తల్వార్ తాత. తల్వార్ తాత చిల్లాపురం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా, స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయబోతున్నాడు. తాతకాడికి వెళ్దాం, వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు తల్వార్ తాత ఉన్నారు. నమస్తే తాత.
నమస్తే.
హార్ట్లీ కంగ్రాచులేషన్స్. ఫస్ట్ నామినేషన్ గా దాఖలు చేశారు.
అవును అవును మనవడా.
తాత చెప్పాలి తాత, మీరు కమ్యూనిస్ట్ భావజాలంతో పనిచేసారు, ఆ తర్వాత జర్నలిజంగా పనిచేసారు, ఇప్పుడు ప్రత్యక్ష పంచాయతీ ఎలక్షన్ లో పోటీ చేయబోతున్నారు.
అవును. అవు. అవును.
దీన్ని ఎట్లా చూడాలి మేము? ఎందుకు మీరు ప్రత్యక్ష ఎన్నికల్లో పంచాయతీ ఎలక్షన్ లో పోటీ చేయాలనుకుంటున్నారు?
పంచాయతీ ఎలక్షన్లోకి తాత నువ్వెందుకు పోటీ చేయాలనుకున్నావు, నీకెందుకు వచ్చింది ఆలోచన అని అడుగుతున్నావు, అంతేనేగా మనవడా?
అవును అవును, అంతే అంతే అంతే.
అయితే మీలాంటి వాళ్ళు చదువుకున్న పిల్లలకు సోయి సిగ్గి లజ్జ అంటారు. కోప్పడకు, నేను ఎందుకో మళ్ళీ అడుగుతున్నావు అని మళ్ళీ వేరే తిరిగి అనుకునేవు.
చెప్పు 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 తాత, కరెక్ట్గా మాట్లాడుతున్నావు.
నీలాంటి తెలంగాణ రాష్ట్రంలో చదువుకున్న యువత సోయి సిగ్గి లజ్జ ఏది లేకుండా ఈ రాష్ట్రం మొత్తం ఎగబడి తిరుగుతుంది కాబట్టి అయ్యో ఊర్లు ఊర్లు రాష్ట్రంలో ఊర్లన్నీ నాశనం అయిపోతాయేమో, తరతరాలుగా నాశనం అయిపోయినాయి. ఇప్పటికి కూడా చదువుకున్న యువత వచ్చినాక కూడా అయ్యో గ్రామాలు మళ్ళీ నాశనం అవ్వడానికే బయలుదేరినాయి కదా, ఇలాంటి యువతకు నేను ఏం చెప్పాలి, అసలు నా ఆలోచన ఏందని నేను బయలుదేరిన.
ఓకే.
ఏదో జర్నలిస్టు ఏమో అంటారుగా, ఆ వార్తలు చెప్తావు కానీ అంటారు కదా, నన్ను అంటారుగా అప్పుడప్పుడు పోతే.
జర్నలిస్టు. అవును అవును, అదే కదా తాత నువ్వు చేసేది.
నేను అది జర్రసేపు పక్కగా పెట్టి నేను ఎందుకు వెళ్ళొద్దు, అసలు ఓటు అంటే ఏంది, ఓటు ఎందుకోసం వచ్చింది, ఎవరి కోసం వచ్చింది, ఎవరు కల్పించరు, మరి అది రావాలి కదా.
ఓకే, రావాలి.
అదంతా జోలి పక్కకి పెడితే ఒక్క రెండు నిమిషాలు ఈ ఎలక్షన్ నోటిఫికేషన్ పడక ముందుకే, ఇంతకుముందు పడ్డదిగా, పడి మళ్ళా అది వాయిదా పడి కేసులు అవి కొట్టే పడ్డదిగా.
అవును, వాయిదా పడింది. అవును
ఎందుకు పడ్డది, అది ఏమిటి కొరకు పడ్డది అంటే తెలంగాణ రాష్ట్రంలో తొంభై శాతం ఉన్న బీసీ ఎస్సీ ఎస్టీలకు రాజ్యం రాక, రాజ్యం లేక, వాటా లేక, ఎవడి వాటా వాడికి లేక ఉన్న రిజర్వేషన్ తక్కువ చేసి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీల నోట్ల మట్టి కొడితే, అవునా కదా, మట్టి కొడితే మట్టి కొట్టిన సంగతి అయ్యా అమ్మ నాయనకు తెలియదు.
అవును అవును అవును
ఎందుకంటే నా తల్లిదండ్రులు ఎట్టి చేసి బతికిరు కూలినాలు కాబట్టి వాళ్ళకి చదువు లేదు, సందేహం లేదు, నోట్ల మట్టి కొట్టిన వాళ్ళు అట్లున్నారు. కానీ మీలాంటి యువత చదువుకున్న విద్యావంతులంతా ఏం చెయ్యబోయిర్రు? ఇప్పుడు మళ్ళా నోటిఫికేషన్ వేసారు.
అవును,
ఏం చేసిండా ప్రభుత్వం, ఏం చేసిందా అంటున్నా. ఇరవై
రిజర్వేషన్ ఇంకా తగ్గించింది.
ఇంత ముందుకు ఇరవై నాలుగు అన్నా ఉందేమో, ముప్పై మూడు తీసి ఇరవై నాలుగు చేస్తే పోయినా గనుడు ఈయన ఇరవై నాలుగును కూడా తీసేసి పదిహేడు చేసి పదిహేడుకి చేసి నోట్ల నల్ల మట్టి, ఎర్ర మట్టి, రేగడి మట్టి అంటారు.
అవును పదిహేడుకి వచ్చింది. అవు అవును.
అది వచ్చినా సోయి సిగ్గి లేకుండా నీలాంటి మనవండ్లు ఈ ఎలక్షన్లలో పాల్గొన్నందుకు సిగ్గుపడి నాకు నాకే ఇజ్జత్ కచరాయి ఏమన్నా రెండు మాటలు ఊర్లో పోయి చెప్పుకుంటూ తిరుగుదామని, నా ఊర్లో కూడా వచ్చింది కదా అవకాశం, అట్లా చూద్దామని. ఏదో ఓట్లేస్తానో నేను ఇక సర్పంచ్ని అయితా గెలుస్తా ఎగబెడతాను కాదు. ఓటు చైతన్యం ఏంది, ఓటు ఎందుకు వచ్చింది, ఏ తీరుకు వచ్చింది ఒకటి చెప్పనా?
చెప్తా.
నీ కడుపులో బిడ్డ పుట్టింది అనుకుందాం. ఒక బిడ్డనికి సంబంధం చూస్తావు నువ్వు. సంబంధం చూసినప్పుడు ఎట్లా ఎలాంటి అల్లుడు కావాలనుకుంటావు?
మేము మంచి బుద్ధిమంతులు అడుగు కావడం కావాలనుకుంటాం, అంతేగా.
అట్నే అనుకుంటావుగా. ఎవరికైతే ఇయ్యవుగా అడ్డగోలుగా, వానికి ఇంత భూమి ఉందా, మంచోడేనా, ఏమన్నా పేరు ప్రఖ్యాతలు చూసే ఇస్తావు కదా.
అట్టెట్టిస్తారు. మంచి చెడు చూసే ఇస్తాం.
అంటే నీ బిడ్డని ఇయ్యడానికైతేనేమో మంచి చెడు చూస్తావు, ఆస్తులు అంతస్తులు మంచోడా చెడ్డోడా అంటావు. మరి ఓటేసేటప్పుడు వీడు మంచా మనిషా, వీడు ఇప్పటిదాకా ఇక్కడ ఉన్నాడా, వీడు కరెక్టేనా, వీడు గ్రామానికి పనిచేస్తాడా, వీడు లంగా దొంగ ఎవరు అని గమనించాలి. కానీ ఇలాంటి యువత ఏది ఏదా అంటున్నా, కోట్లకు పడిగెత్తి ఒక్కొక్క గ్రామంలో రాష్ట్రంలో పిచ్చి చదువుకునే యువతనే అంటున్నా నేను.
ఖచ్చితంగా గమనించాలి.
తల్లిదండ్రులు నేను ఫస్ట్ చెప్పిన, ఆ సమాజానికి తెలియదు పాపం, ఎత్తి చేసి బతికినోళ్ళు, కష్టాలు చేసి బతికినోళ్ళు.
అవును.
కానీ రాజకీయాలని వ్యభిచారిగా వాడుకొని ఇష్టం వచ్చినట్టు ఎవడి స్వార్థ కోసం వాడు వాడుకుంటూ ఇట్లాంటి యువతను కూడా ఖరాబు చేసేటట్టు నాశనం చేస్తారు. కాబట్టి నేను బయలుదేరిన, రావాలనుకున్నా. అది ఏది ఏమన్నా కానీ ఎలక్షన్ అంటే ఏందో చూపించాలనేది నేను బయలుదేరిన మనవాడ. ఇది కథ.
మీరు నామినేషన్ వేసిర్రు, సరే, ఇప్పటి వరకు మంచిగా ఉంది, మీ ఆలోచనలు కూడా బాగున్నాయి, యువతని ఆలోచనలు మార్చే విధంగా మీరు మాట్లాడుతున్నారు, అన్నీ బాగున్నాయి.
అవును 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 అవును
మరి ఈ నామినేషన్ వేసిన తర్వాత ప్రధాన పార్టీల నుంచి కూడా మీకు ప్రలోభాలు గురి చేస్తారు, డబ్బులు ఇస్తామంటారు, అన్ని ఎన్ని వాళ్ళు వాళ్ళు సర్వశక్తిలో ఒడ్డుతారు మిమ్మల్ని విత్డ్రా చేసుకోవడానికి. తర్వాత ఏంది పరిస్థితి? మీరు మీ కార్యాచరణ ఎట్లుండబోతుంది ఆ విధంగా వస్తే వాళ్ళు?
ఈ ఎక్కడన్నా ఏ అంటే ఈ రాష్ట్రంలో, అంటే రాష్ట్రం దాకెందుకు కానీ రాష్ట్రంలో జరిగేది జరుగుతుంది.
అవును,
నేను మా ఊరు కోసమే చెప్తున్నా.
ఓకే.
మా మా ఊళ్ళో అవేం జరిగాయా, అలాంటివి ఏం జరిగాయి, అవి అవేం జరిగాయి
ఏం జరగవా? మేము చూసినాం బయట ఇప్పుడు జరుగుతుంది, బయట చుట్టుపక్కల ఊర్లో కూడా అదే జరుగుతుంది.
బయట అవుతాయి, బయట వేరే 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 గ్రామాలలో.
ఇండిపెండెంట్ ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్న అభ్యర్థికి ప్రలోభాలు గురి చేయడం, వాళ్ళని ఫ్యామిలీలని భయపెట్టడం, అక్కడ పెద్ద మనుషులు ఎమ్మెల్యేలు ఎంపీల కానించి ఫోన్లు చేసి వాళ్ళని భయభ్రాంతులు గురి చేయడం, ఇవన్నీ చూస్తున్నాం.
అవు డిస్టర్బ్. అవును అవును
సో అలాంటిది మీరు ఫేస్ చేస్తే మీరు ఎట్లా దాన్ని ఓవర్కమ్ చేస్తారు?
మన దగ్గరికి ఈగ కూడా నెత్తి కన్ను రెప్పలు గట్టిగా తెరిచి చూస్తుంది కూడా దమ్ము లేదు అవనికి.
ఖచ్చితంగా గట్టిగా చెప్తున్నావు.
ఎందుకు లేదా అని అంటే నా కాడ ఆస్తులు అంతస్తులు లేవు, ఉన్న వ్యవహారంతో బతికిన.
నా ప్రయాణం చిన్నప్పటి నుంచి కమ్యూనిజం భావజాలంలో పెరిగిన, కమ్యూనిజం నాశనం చేసిన కాలం నుంచి దాన్ని వదిలేసిన.
అవును అవును
అది కమ్యూనిజం అంటారు, అది అట్లా కాదు.
అవును
అది అది రెండు వేల ఐదు రెండు వేల సంవత్సరం వరకే అది ఒరిజినల్ అంటారు దాన్ని. ఆ తర్వాత అది బూటకపు అయిపోయింది.
ఓకే.
అక్కడ డిస్టర్బ్ అయినా కాబట్టి, అక్కడ ఖరాబ్ అయినా కాబట్టి నా లైను, నా వ్యవహారము, రాజకీయం అంటే అది ఇరవై సంవత్సరాలైనా పర్వాలే కానీ ఒక సుదీర్ఘంగా వెళ్ళాలి. ఏదో ఒక రోజు, ఈ రోజు వినకపోవచ్చు నా ప్రజలు, నా గ్రామంలో వినకపోవచ్చు. మత్తుకు ఏమంటారు, మాంసానికి, వ్యవహారానికి పిచ్చి.
మద్యానికి మాంస
ఒకడు పోటీ చేస్తే రాక రాక రిజర్వేషన్ వచ్చి పోటీ చేస్తే పిచ్చి పిచ్చి గాలని అవలాగాలని చేసి వాడిని లక్ష పెడతావా, ముప్పై పెడతావా, ఇరవై పెడతావా, యాభై పెడతావా, పెడితే పెట్టరా నీ వెనక మేము ఉన్నామని ప్రలోభాలకు గురి చేసి ఆట ఆడుకుంటే బలైపోయేవారు ఎవరు? బలైపోయేవారు ఎవరు అంటున్నా క్యాండిడేట్లు. ఎవరు ఆ క్యాండిడేట్లు? ఒక్కడే గెలుస్తాడు సర్పంచ్, వంద మంది గారు చేసిన వాడు అంతా గారుగా.
ఒక్కడే గెలుస్తాడు,
మరి ఇప్పుడు పదిహేను పెట్టమని ఒకడన్నాడు, ఇరవై పెట్టమని ఒకడన్నాడు, ఇరవై పెట్టినోడో ముప్పై పెట్టినోడో లాస్ట్కు ఒకడో ఒకడో గంప నెత్తిన వేస్తారు, ఒకడు గెలుస్తాడు.
మోయాల్సిందే, పోతుంది.
మరి ఓడిపోయిన సంగతి ఏందా అంటున్నా. అంటే ఏమంటారు తెప్ప లాస్ట్కు వాని తీటరా బాయ్,
అది అనేది ప్రజలే మళ్ళా
వాని సొమ్మంతా తాగినోడు ఒకడు, వాని పెట్టడానికి చెప్పినోడు ఒకడు, వానికి ఏమన్నా రేపు ఓడిపోయినాక సిగ్గి లజ్జ ఉంటుందా ఊళ్ళో? మనిషి అంటారా అని? ప్రజా ప్రజాపాలనలో ప్రజలకు ఒక ఊరు అన్నప్పుడు ఇది పార్టీలు కాదు. ఎవడో అంటాడు ఆ పిచ్చోడు, అని తలకాయ ఉందా, రాజకీయాలు చేసిండా, వానికి రాజకీయ సంగతి తెలుసా తెలియదా? గ్రామ అభివృద్ధి ఎలక్షన్లలో రాజకీయం అని పేరు ఆడొచ్చా ఎవడన్నా?
ఆడొద్దు,
రాజకీయ పేరు వాడొచ్చా? సోయి ఉందా వాడికి? నేను చెప్తున్నా, సవాల్ ఇస్తున్నా ఎవ్వడికైనా, సోయి ఉందా అంటున్నా. రాజకీయం అని పేరు వాడొచ్చా?
వాడొద్దు.
గ్రామ అభివృద్ధి కోసము తపన పడి గ్రామ ప్రజల కోసము ఊర్లో ఏమున్నది, ఊరి కోసం ఏం చేస్తున్నామని నాలుగు పార్టీలు ఉండొచ్చు, తప్పు పట్టదు.
అవును అవును అవును
ఎందుకు వాళ్ళు ఎప్పటి నుంచో బాధపడుకుంటూ వచ్చిన వాళ్ళు, తప్పు పట్టలే పార్టీలను, వాళ్ళు కష్టపడుకుంటూ తప్పు ఒప్పో చేసుకుంటూ వచ్చారుగా. గ్రామ అభివృద్ధి కోసం ఎలక్షన్ జరిగేటప్పుడు మరి ఈ అభివృద్ధి కోసము ఒక నాయకుడిని నాలుగు పార్టీలు కలిసి ఒక మంచివాడిని ఊర్లో దేవులాడాలబ్బా, ఆడు ఏ పార్టీ అయితే నాకు పార్టీ చూడొద్దనగా.
అవును, దేవులాడే చేసేసుకుంటారు. అవును అవును,
అలాంటప్పుడు నాలుగు పార్టీలు కలిసి ఆ గ్రామంలో ఒక్కరిని వెతికి వీడైతే బాగుంటాడని నాలుగు పార్టీలు కూర్చొని మాట్లాడదా?
ఖచ్చితంగా మాట్లాడాలి అభివృద్ధి కోసం.
అభివృద్ధి కోసం మాట్లాడదా? అవి చేయట నేనున్నారా నేనున్నారా అంటే నువ్వు ఉన్నావు, ఏంటుకున్నావు, ఈయనకో ఉంటావు ఆయనకో ఉంటావు, ఒక్కడేగా.
వెనకంగా పొడిచేటోళ్ళు అంతే.
అయ్యా ఇట్లా నాశనం చేయడానికి నా ఊర్లో ఉంది కాబట్టి నా ఊరు ఎజెండాతోటే నేను ముందుకు వచ్చిన. ఎవరికి మేనిఫెస్టో తెలియదు, అదేందో తెలియదు.
అది
ఏంటికైతే నువ్వు రా సర్పంచ్ మీ ఊళ్ళో అంటే ఒక్కడు చెప్పాడు. ఇప్పుడు ఒక్కడు చెప్
నేను అదే అడుగుతున్నా, మీ గ్రామంలో మీరు సర్పంచ్గా గెలిచిన తర్వాత మీరు గ్రామానికి మొదటిగా ప్రియారిటీ ఇచ్చే అంశం ఏంది?
ఓకే
మీ గ్రామంలో ఉన్నటువంటి అంశాలు ఏంది? అవి ఎట్లా మీరు ఎట్లా సాల్వ్ చేస్తారు? ఆ అభివృద్ధి పదంలోకి ఎట్లా తీసుకెళ్తారు? ఇది ఒక ఎజెండా మీది, చెప్పాలి.
అంటారు కదా. నేను ఒక గ్రామంలో ఒక మనిషిగా ఈ రిజర్వేషన్ వచ్చింది కాబట్టి అట్లా వేయాలి, ఓటు చైతన్యం కల్పించాలి, ఊరు అభివృద్ధి కోసం ఒక మనిషిగా బయలుదేరినయ్యా.
అవును అవును అవును
అందరూ లక్షలు అప్పులు చేసి వ్యవహారానికి ముందరకు వచ్చిన నేనెందుకు వచ్చినంటే నాకు ఓటు వేయకపోవచ్చు, ఎందుకంటే నా కాడ ఏం లేదు నాయన.
అవును
నా కాడ ఈ దోతి ఈ అంగి ఉంటుంది, ఈ రెండు తప్ప ఇంటికాడ ఉంటే ఇంత బువ్వ అంతే, ఇంతకు తప్ప నేను ఆస్పరుడు కాను.
అవును
ఈ గ్రామానికి నువ్వు ఏం చేయగలవు అంటే నేను నా గ్రామంలో ఉన్న కొంతమందిని అట్లా ఉంటారుగా వ్యవహారం చేసేటోళ్ళు, వాళ్ళని నమ్ముకున్నా. అంటే లోపల ఆత్మ నమ్మింది, ఏమని వీళ్ళు ఏదో ఒక రోజు నమ్ముతారా, మంచివారిని పైకి తెస్తారా అనుకున్నా.
ఓకే
ఆ కళతోటి ఉన్నా, కానీ ఆ కళ ఈ ఎలక్షన్ తోటి అర్థమైపోయింది, ఇది దొంగ వ్యవహారం అయిపోయిందిరా, ఇక మంచోడికి స్థానం లేదు, ఈడ కాదు రాష్ట్రంలో ఎక్కడ లేదని అర్థమైపోయింది, అన్ని బూర్జం అయినాయి.
అవును
మరి ఇప్పుడు ఈ గ్రామంలో నువ్వేం చేస్తావని అడిగినావు కదా, నాది ఏంది అంటే ఈ గ్రామంలో నా గ్రామంలో ఒకటే ఒక ఏడ ఎజెండా అంశాలు పెట్టుకున్నా.
అవును అవును
ఏంటివి అవి? నా గ్రామంలో కావాల్సింది ఏంటంటే మొట్టమొదటిగా నా గ్రామంలో ప్రతి కుటుంబంలో చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. రాజకీయాలు ఎప్పటి నుంచో చేసుకుంటూ వచ్చినా కానీ చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. అంగన్వాడి పోతే అంగన్వాడి అడిగేటోడు లేడు. కాబట్టి నేను అంగన్వాడి తేవడానికి ప్రయత్నం చేయాలనుకున్నా ఖచ్చితంగా.
సూపర్ సూపర్
ఒకటి అంగన్వాడి, రెండోది నా గ్రామ కంఠంలో కంఠ గ్రామ కంఠ భూమి, ఈ ల్యాండ్ గ్రామ పంచాయతీలో ఎంత భూమి ఉన్నది, ఆ ల్యాండ్ మొత్తం ఎవడెవడు ఏం చేసిండు, ఎవడు ఎట్లా చేసిండు, ఎవడు ఎవడికి తొత్తు పలికిండు, ఏం చేస్తున్నాడు, ఆ లెక్క తీయడానికి బయలుదేరిన. రెండు, ఈ గ్రామ ప్రజలకి నీళ్లు లేవని ప్రతి గ్రామ సభలో మొత్తుకుంటారు. ఉన్నాయి నీళ్లు లేక కాదు, ఉన్నాయి, కానీ కలుషితం అవుతాయి. Sagar water, filter bore water కలుషితమై పిల్లలు ఊర్లో జ్వరాలు వచ్చి నాశనం అయిపోతుంటారు. అందుకోసం నేనేమనుకుంటున్నా, ఆ సాగర్ వాటర్ వంద శాతం ఏర్పాటు ఎట్లుంటది దాని మీద నిఘా పెట్టి చేయాలని. అదొకటి.
ఓకే
ఒకటి ఊర్లో వాళ్ళు కొంత ఫిల్టర్ వాటర్ తాగాలనుకుంటారు. ఆ ఫిల్టర్ వేయించడానికి ఒక ఫిల్టర్ ఏదో ఒక రకంగా ఎమ్మెల్యే గారితో మాట్లాడతామా, ఎంపీ గారితో మాట్లాడతామా, మంత్రి గారితో మాట్లాడతామా, రాజకీయ పార్టీ ఉంటేనే మాట్లాడతాం వాళ్ళతోటి, లేకపోతే మాట్లాడొద్దా? నీ పార్టీ అయితేనే ఆయన కాడికి పోతామా? పార్టీ కానోనికి ఎమ్మెల్యే కాదా?
అందరికీ ఎమ్మెల్యేనే, హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
అడిగే హక్కు లేదా? వంద శాతం ఆ ధైర్యం ఉంది కాబట్టి అది ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు. ఇప్పుడు నేను చిన్నగానే కొట్టొచ్చు అందరికీ, ఎందుకంటే ఊరునిగా ఏముంటుంది గుడ్డబాటలో అనుకుంటారు. కాబట్టి నేనేమంటున్నా, వంద శాతం ఏ రో ఏదో ఒక రోజు ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, మంత్రి కావచ్చు, ఏం చేయాలో అది చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నా గ్రామ అభివృద్ధి కోసం నేను బయలుదేరినా. నాకు ప్రజలు ఓట్లేస్తారా, నన్ను గెలిపించుకుంటారా, ఓడగొడతారా? ఓడగొట్టిరని బాధపడేది లేదు, గెలిపించరని ఆనందపడేది లేదు. ఇది మాత్రం పక్కా.
ఓకే ఓకే
నేను తల్వార్ తాతగా నా కంఠం ఎక్కడైనా ఎవరికైనా ఇదే కంఠం ఉంటుంది. ఎప్పుడు ఈ కంఠాన్ని అమ్ముకుంటేందుకు రాలే నేను. నేను అదే మాట్లాడుతున్నా. ఇది ఈ గ్రామం కోసం మూడే చెప్పిన.
ఇంకా ఒకటి ఫిల్టరు, ఒకటి గ్రామ కంఠం, ఒకటి ల్యాండ్ అన్న.
గ్రామ ల్యాండ్స్.
ఇంకా ఇప్పటిదాకా తెచ్చిపెట్టిన ఒక రికార్డు ఉంది. అది పద్ రెండు వేల పదమూడు నుంచి తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక ఈ గ్రామ పంచాయతీకి ఎంతమంది సర్పంచ్లు అయ్యారు, ఆ సర్పంచులు ప్రతి నెలను మూడు నెలలకు గ్రామ సభ పెడితే ఈ గ్రామ అభివృద్ధికి ఏం చేసినా ఏం చేసినా లెక్కలు రాసి పెట్టారు. అందులో ఎవడు ఏం చేసిండో వాడిని లెక్క తెచ్చిపెట్టిన త్వరలో బట్ట బయలు చేసి ఈ ఊర్లో ఫ్లెక్సీలు కట్టాలని చూస్తున్నా నేను.
ఓకే, సూపర్ సూపర్.
ఇది నాది నాది మొత్తం లెక్కలకే నాయన. నేనేమో చేస్తున్నాను కాదు, నాకు ఆడ లక్షలు లేవు, కోట్లు లేవు, మీ దండం పెట్టి చెప్తున్నా. నా చిల్లాపురం గ్రామ ప్రజలందరికీ చెప్తున్నా, నేను నిజంగా మంచోడినే, నిజంగా చేసే దమ్ముంది, మంచోడు రా అనుకుంటే నాకు ఓటు వేయాలి. నాకు లంగా అనేమన్నా పేరుంటే నాకు ఓటేయకండి, దయచేసి వద్దు, నాకు వద్దనే చెప్తున్నా నేను.
నిజాయితీగా చెప్తున్నావు, మంచిగా చెప్తున్నావు.
నాకు ఓటు ఎట్టేయాలి, ఓటు కూడా ఎట్లా వేయాలి? నా ప్రజలందరూ నా గ్రామంలో ఉన్న వాళ్ళు, నా కాడ లక్షల కోట్లు లేవు కదా, రేపు కరపత్రాలు కొట్టియాలి కదా, అది ఏదో గుర్తొస్తుంది చెప్పాలి కదా.
అవును అవును, చెప్పాలి.
ఆ చెప్పేటప్పుడు కూడా నాకు తలా ప్రజలందరూ ఒక ఓటు ఒక నోటు అన్నట్టు ఎవరికి దోషింది వాళ్ళు ఒక రూపాయ, పది రూపాయల, వంద, యాభై నాకు ఇచ్చి ఈ గ్రామం కోసం నా ప్రజలను కోరుతున్నట్ల. ఇది నాది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అయ్యా అడగ.
సేమ్ మీ సేమ్ మీరు ఇప్పుడు ఒక నోటు ఓటు అన్నారు కదా, తీన్మార్ మల్లన్న సేమ్ మీలాగానే కథలు చేసిండు, దానికి మీ విషయం ఏంటి?
అవునాయన, అవును, మంచిగా అడగాల్సింది తప్ప. ఓకే, తీన్మార్ మల్లన్న నీ లెక్క ఇప్పుడు మీరు అడిగినట్టే అనడుగా. నేనేమంటానంటే తీన్మార్ మల్లన్న అడిగేంత దమ్ము ఎవరికైనా ఉంటే ఆడ అట్ట చేయకపోదు. నీ గల్లా బట్టి గుంజంత దమ్ము నోడు నాకు రూపాయి వేయాలి. నేనేమంటున్నా, నా నాకు ఒక రూపాయ ఒక ఓటు ఒక నోటు అనగా ఒక ఓటు ఒక నోటు వేసినోడు ఏం చేయాలంటే నన్ను నడి బజార్లోకి పోయి ఇట్లా గల్లా బట్టి గుంజి అడిగటోడే రూపాయి వేయాలి, ఓటు వేయాలి.
గల్లబట్టి
నీకు ఆ దమ్ము లేనప్పుడు నాకు ఓటు వేయకు.
ఇంకొకటి అడగచ్చా?
అడుగు.
రాజగోపాల్ రెడ్డి గారి గురించి ఇంతకుముందు పొట్టు పొట్టుకు తిట్టేది మీరు, ఇప్పుడు కొన్ని పాజిటివ్ వీడియోలు వస్తున్నాయి, దానికి కారణం
అవును, ఓకే, మంచి మాట అడుగు.
పర్లేదు పర్లేదు.
ఏమైనా ముట్టినాయా? అదే
రాజగోపాల్ రెడ్డి గారు పొట్టు పొట్టుగా తిట్టేది ఇప్పుడు తిట్టారు అన్నావుగా.
ఇప్పుడు పాజిటివ్ వీడియోలు వస్తున్నాయి మీ దాని.
ఓకే, మంచి మాట. రాజగోపాల్ రెడ్డి గారు ఇక్కడ మన మన గ్రామ పంచాయతీలో ఉమ్మడి గ్రామ పంచాయతీకు దాకతండకు దాటినాక వచ్చిండు. నేను ముఖాముఖి ఇరవై ఏడు నిమిషాలు నన్ను తీసుకున్నాడు. నేను ఆ రోజే మాట ఇచ్చినా నా చేతిలో చెయ్యేసి చెప్పిండు, తల్వార్ తాత నీకు మాట ఇస్తున్నా అన్నాడు. మాట ఇస్తే మూడు సంవత్సరాలు ఉంది, నాకు సపోర్ట్ చేయండి, పార్టీలన్నీ కాకుండా పార్టీ చూడకండి, మీరు కూడా సపోర్ట్ చేయండి అన్నాడు. నేనేమన్నా అది మంచిగా ఒకసారి రిపీట్ చేసుకొని వినాలి. మీరు ఒక మీడియా ఒక రిపోర్టర్గా ఒక పార్టీకి సపోర్ట్ చేయొచ్చు అన్నావుగా, అతని ధర్మంగా అడిగిండు, నువ్వు చేసినవా అది కావాలి, నేను చేయంగా చూసినవా?
చెప్పండి. ఏది అది
నేనేమన్నా అదే రిపీట్ ఆ వీడియోలో చూడు ఇను తమ్ముడు, నేను నాది మొత్తం కంప్లీట్. ఆ వీడియోలో ఏం చెప్పినంటే మీరు అన్నా మా ఎమ్మెల్యేనే, అనుకున్నా మా ఎమ్మెల్యేనే, మీరు మంచి చేయండి, మీరు మంచి చేస్తే నేనే వచ్చి చూపిస్తున్నా బాధ్యతగా, నువ్వు మంచి చేస్తా మంచి అంట.
నాకిడ ఎమ్మెల్యే
తేడా వచ్చిందనుకో తేడా అనే చెప్తాను నేను, ముందే మీ లెక్కనే ముక్సుటానన్నా. అదొక్కసారి మళ్ళా కూడా వీడియోని రిపీట్ చేసి చూసుకో. అయిపోయిందా? మరిగూడ మండలంలో కోటి యాభై లక్షలు పెట్టి వాళ్ళ అమ్మ పేరు మీద సుశీలమ్మ ఫౌండేషన్ మీద స్కూల్ కడితే పోయి చూపించి అద్భుతంగా నా పిల్లలకు, నా సబ్బండ కులాల పిల్లలు అందరూ చదువుతారు కాబట్టి వంద శాతం మంచి చేశారు సార్ అని చెప్పిన. అయిపోయిందా? సంస్థాన్ నారాయణపురం మండలంకి వెళ్ళి ఎస్పీ బంక్ నుంచి జనగాము గట్టు ఈ నుంచి లచ్చమ్మగూడెం నుంచి గట్టుపల్లి దాకా, ఇక్కడ శివన్నగూడెం దాకా రోడ్డు లేదు, ఇది రోడ్ అంటారా రాజగోపాల్ రెడ్డి అని మళ్ళీ అన్న. అవునా? మళ్ళీ నాకు ఫోన్ చేశారు. అంటే మన నేను అట్టాడు మంచి చేసినప్పుడు మంచి అంట. మళ్ళీ అన్న నరసింహాపురం మరిగూడ మండలం నరసింహాపురం గ్రామం పోయి ఏమయ్యా రాజగోపాల్ రెడ్డి ఎల్లమ్మ మీద ఒట్టేసినావు, ఏమయ్యా కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఎల్లమ్మ మీద ఒట్టేసి ఈ రోడ్ వేస్తామని చెప్పారు, మీరు ఎక్కడ పోయి రాయని అడిగిన. ఇది నాకు వచ్చాను అంతే. మంచి చేయి మంచి అని చెప్తా, తేడా వస్తే ఇదే తల్వార్ తాత. ఎక్కడ నేను ఇక్కడ చెప్తున్నా, నేను ఈ గ్రామవాసిగా చెప్తున్నా, ఇక్కడ ఉన్నోళ్ళు ఎవరైనా కావచ్చు, ఎక్కడోడో ఏ ఏ జిల్లాలో ఏ మండలం ఉన్నోడు నా కాడికి రాలేడు అనుకుందాం, రాలేడు ఊరికనే అంటాడు అనుకుందాం. మీరైతే దగ్గరనేగా ఇక్కడ గల్లా బట్టి అడిగే దమ్మి మీలో వనకని ఉంటే నన్ను ఎప్పుడైనా క్వశ్చన్ చేయొచ్చు. ఇదే నా చివరి మాట. అది ఎక్కడ తప్పు చేసినప్పుడు నన్ను పట్టుకోండి అంటున్నా. మీలో వదిలేస్తున్నా నేను. ఎవరికి వదిలేస్తున్నా? నా చదువుకున్న మనవాళ్ళకు. ఎందుకంటే మీ అమ్మా నాన్నలకు అర్థం కాకుండొచ్చు, మా అమ్మ మీ అమ్మా నాన్నలు మోసం చేసే వ్యవస్థ వచ్చింది, మీరు అర్థం చేసుకోండి మనవాళ్ళు. నేనేమంటున్నా, నా మనవాళ్ళందరూ మీకు చేతులు ఎత్తి దండం పెట్టి చెప్తున్నా, నా మనవాళ్ళు నాకేయకుండొచ్చు వద్దు. నేనేమంటున్నా, నా స్వార్థం అనుకోవచ్చు కొంతమంది ఇక్కడ, నేను మంచి కోసమే వచ్చినా ఈ మునుగోడు నియోజకవర్గ రాష్ట్ర వ్యాప్తంగా చెప్తున్నా. నేను ఏమంటున్నా, ఎక్కడైనా నా మనవాళ్ళు మీ అందరికీ చెప్తున్నా, మీ ఊర్లో ఉండేవాడిని, ఏ పార్టీ గురించి అనవసరం, పార్టీలు బలపరచొచ్చు, ఆ ఏంది జరా ఎంకరేజ్ చేస్తే కానీ ఇంకా లేపుతాయి.
అవును.
ఆ జాకీలు పెట్టి లేపినా కింద పడేది వాడే లాస్ట్కు. ఆ జాకీలు పెడితే లేపకండి, లక్షల కోట్ల రూపాయలు బేరం పెట్టకండి, ఆ లక్షల రూపాయలు పెట్టి మీరు నష్టపోకండి. నేను చేతులు పెట్టి చేతులు ఎత్తి చేసే సర్పంచ్ ఎలక్షన్లలో సర్పంచ్గా పోటీ చేసే వాళ్ళకి, వార్డు మెంబర్లుగా పోటీ చేసే వాళ్ళకి అందరికీ చేతులు ఎత్తి దండం పెట్టి చెప్తున్నా, ఎవరో ఒకరు లేపుతనో పక్క పొంటో నాయకులు వాళ్ళు చెప్తే వాళ్ళ మాటలు మీకు వేస్తుండొచ్చు, చాలు మేము ముందుండి నడుస్తుండొచ్చు, కానీ ముందుండి నడుస్తాడు నన్ను లేపుతుండు అంటే లేపినోడు నీకు పైసలు ఇయ్యాడు నాయన, నువ్వు నష్టపోతే. ఆ అదొకటి గుర్తుంచుకోవాలి. ఏంటంటే మీరు అది గమనించి సర్పంచ్గా వార్డు మెంబర్గా చేసే ప్రతి ఒక్కరికి చేతులు ఎత్తి దండం పెట్టి చెప్తున్నా, మీరు ఎక్కువ తక్కువ డబ్బులు ఖర్చు పెట్టుకోకండి. ఈ గ్రామ పంచాయతీకి ఒకళ్ళ సర్పంచులు అయితే కాగానే వీళ్ళు చేసేపోయే పని ఏందో కూడా చెప్తా నేను. వీళ్ళు సర్పంచులు కావడం ఎందుకు కావాలి అయినోళ్ళ సంగతి చెప్తున్నా, అయినాక వీళ్ళు చేసే పని ఏందో చెప్తా నేను. అయినాక వీళ్ళు చేసేది ఏంటంటే, గ్రామ పంచాయతీలో ఇంత ముందుకు ఇచ్చిన ట్రాక్టర్లు ఉన్నాయా, ఆ ట్రాక్టర్లకు ఈఎంఐ సరిగ్గా కడుతున్నామా కడతలేమా అని అడగాలి. అదొక్కటే వీళ్ళ పని. రెండోది సిబ్బందికి కరెక్ట్ జీతాలు ఇస్తున్నామా ఇస్తలేమా, ఈ ప్రభుత్వం నుంచి వస్తలేయి తగబడి మూడు నెలలు ఆరు నెలలు ఇవి సతమతం చేస్తానికే కానీ ఈయన ఎన్నో వస్తున్నాయి అవన్నీ ఇట్లా లేత లేత అన్ని ఇట్లా ఇట్లా ఆ కట్టకట్టుకొని ఇంట్లో పెట్టుకుంటాన సర్పంచ్ ఈ రాష్ట్రంలో ఏడ లేడు, లేవోడు, కాబోడు.
కాబోడు.
ఎక్కడా కూడా లేదు. ప్రజాపాలనలో ప్రజా సమస్యలు ఉన్నప్పుడు ప్రజల కోసము నాయకుడు ఎన్నుకోవాలి. ఆ గ్రామం అనేది ఏంది, పన్నెండు మంది నాయకులు ఉంటారు, పన్నెండు పార్టీలు ఉంటాయి, ఎవడి పార్టీ వాళ్ళ ఇష్టం. కానీ గ్రామ అభివృద్ధి కోసం ఒకరిని ఎంచుకోవాలిగా. రేపు లేదు ఎల్లుండి మళ్ళీ ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తాయి, అప్పుడు చెయ్యి కానీ రాజకీయం చేసుకో, అప్పుడు పిలుచుకో, నేను వద్దానా, అప్పుడు నేను రాను.
వాస్తవానికి ఈ పంచాయతీ ఎలక్షన్లో కూడా గుర్తులు ఉండవు, అది గుర్తుపెట్టుకోవాలి, గుర్తులు కూడా ఉండవు.
ఉంటాయా పంచాయతీ ఎలక్షన్లలో సింబాల్స్ వస్తాయా?
మీరు ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాల కోసం బహుజనవాదం ఎత్తుకొని రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి అందరిని చైతన్యపరుస్తారు కదా, మీలాగా ఇప్పుడు బహుజనులను కూడా ఈ ఎలక్షన్లో పోటీ ఏమంటారా?
అవును.
మీరు వాళ్ళకి ఇచ్చే సందేశం ఏంది?
నేనేమంటున్నాంటే రాష్ట్రం అంతటా మన బీసీ ఎస్సీ ఎస్టీల కోసము, మన బీసీల కోసం నష్టం జరిగిన దానికోసం ఉంది కదా, నలభై రెండు శాతం ఈరా నాయన, మేము అరవై తొమ్మిది శాతం జనాభా ఉన్నదిరా రాష్ట్రంలో, మేము బీసీలం రాని నోరెత్తి కొట్టుకున్న జనము మోసం చేసిన ఉంది కదా. అలాంటి ప్రజలు ఆ ఎవరైతే తొంభై శాతం బీసీలు ఉన్నారో, అరవై తొమ్మిది శాతం అన్నా కదా, ఆ బీసీలలో నుంచి వచ్చిన యువకులు నీలాంటి వాళ్ళు ఏ పార్టీకి సంబంధం లేకుండా నడి నడి ఊరున నడి బొడ్డున నిలబడి పోటీ చేయండి అయ్యా అని అడుగుతున్నా.
అవును అవును.
యువత మేల్కోవాలయ్యా అని అడిగిన.
అంటే ఇప్పుడున్న రాజకీయాల్లో మందు, డబ్బులు ఇది ప్రధాన అంశంగా మారింది. వీటిని ఎట్లా మనం మీరు సలహా ఇస్తున్నారు? మీరు అంత అంటే ఈ యువకులని ఎట్లా దాన్ని ఓవర్కమ్ చేయాలి, వాటికి దూరంగా ఎట్లా ప్రజల్ని చైతన్యపరచాలి? మీ మాటల ద్వారా ఒకసారి చెప్తే ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి యువకులందరికీ ఆ సందేశం ఉపయోగపడుతుంది.
ఎప్పుడైనా ఎట్లుంటుందంటే యువకులకు సందేశం అంటే యువకులకు నాకు అర్థం కాని అదే అనమాట. చదువుకున్నావు, ఆల్రెడీ చదువుకున్నావు, నీ తల్లిదండ్రులు నిన్ను రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడి ఆనాడు ఎట్టి చేసి నిన్ను చదివించింది.
అవును
ఎందుకు చదివించిందంటే నా కడుపులో పుట్టిన కొడుకు నాలాగా బాధపడొద్దు, నాలాగా ఈ వ్యవస్థలో నష్టపోవద్దు, బాధపడొద్దు, నాలాగా కష్టం చేయొద్దని కనుక్కున్న తల్లిదండ్రులు కష్టపడి ఐదో పదో పెట్టి మిమ్మల్ని మంచిగా ఉద్యోగం రావాలి, నా కొడుకు గొప్పగా చదవాలని మిమ్మల్ని డిగ్రీలు, పీజీలు, పిహెచ్డీలు చేస్తే ఏంటికిరా నీ పిహెచ్డి, ఏంటికిరా నీ పీజీలు, నీ డిగ్రీలు?
అవును
దొంగల సంకల చేరి నువ్వు రాజకీయాలు చేస్తేవి.
అవును
నీ అమ్మను ధన్యోని, నీ అయ్యను ధన్యోని, నీ తాతను ధన్యోని కింద రాజకీయం అని జెండా తీసుకొని భుజాన పెట్టుకొని తిరుగుతున్నావు. నీ పిహెచ్డి ఎందుకు, నీ డిగ్రీలు దేనికి, నీ పీజీలు దేనికి? తల్లిదండ్రులని మోసం చేసి తల్లిదండ్రులని కష్ట సుఖాలతో వాళ్ళు బాధపడుతుంటే వాళ్ళకి ఐదో పదో వాళ్ళ చేతులు పెట్టి ఈ రెడ్డి రావులంతా మలుసుకొని పార్టీలల్లా జెండాలు మోపించుకొని తిప్పి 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 నాశనం చేసింది కాక ఇప్పుడు తన కడుపులో పుట్టిన కొడుకులు మీలాంటి వాళ్ళను కూడా మోసం చేయ తిరుగుతుంటే ఆ పార్టీలల్లా సిగ్గు లజ్జ లేక నీలాంటి పిల్లలు చదువుకునే యువత తిరుగుతుంది కాబట్టి నేను సిగ్గుపడుతున్నా బా. ఇది కథ. అందుకనే యువత మేలుకోవాలంటాను. నేను మీ తాతను కాబట్టి వంద తిడతా, వంద తిడతా, తొంభై తొమ్మిది తిడతా, ఎక్కువ మాట్లాడితే అది కూడా ఉంటది.
అదే అదే కొడతారు. కూడా కొడతా కూడా.
ఎందుకు అని అంటే నా మనవళ్ళు లాగమైపోతున్నారు.
అవును
చదువుకున్నారు మీరు. తెలంగాణ రాష్ట్రంలో యువత మేల్కోవాలి, యువత రాజకీయాలు చేయాలని నేను అడుగుతున్నా. ఎందుకు చెయ్యరా అంటున్నా. దొంగలు ఉంటారా బా, దొంగ ఎప్పుడు దొంగతనం చేయాలని చూస్తాడు.
అవును అవును,
మరి మంచోడు ముందుకు రావాలి కదా. మరి నేను ఈడున్నా, నాకు వాడు ఉండా మాట, ఎవడేం లేరు.
ఎవరు సపోర్ట్ లేరు.
నా గ్రామం కోసం చెప్పాలనుకునే ఓట్ల కోసం వచ్చిందా?
అవును
ఓటు ఉంటే నీ బుద్ధి ఉంటే నా ప్రజలకు నిజమే కదా అనుకుంటే ఓటు నాకేస్తారు. లేకపోతే దొంగలకు అలవాటు అయితే, దొంగలకు మత్తులో పడితే, దొంగలు పోసిన మందు తాగితే, దొంగలు ఇచ్చిన పైసలు తీసుకుంటే, దొంగ మెడి ఇరవై నాలుగు గంటలు తిరిగితే దొంగలకేస్తారు.
అవును
నేను మాట చెప్పేవాడిని, పని చేపించేవాడిని.
అవును
నా కాడ సత్యం ఉంటుందా? సత్యానికి, నిజానికి, న్యాయానికి ఉంటుందా? నిలబడవా? నిల నిలబడగలవా? అందుకనే అలాంటి యువత నాకు సపోర్ట్ చేయాలని అడుగుతున్నా. ఈ ఊర్లో వంద మంది పిల్లలు ఉన్నారు చదువుకున్నారు. వంద వంద కాకుండా డెబ్బై మంది ఉన్నారు.
అవును,
డెబ్బై మందిలో చదువుకున్న యువత మత్తుకు బానిసలు కావచ్చా?
ఇప్పుడు జరుగుతుంది అదే కదా తాత.
ఎవరైరయ్యా అంటారు, ఎవరైరయ్యా అంటారు.
అవును అవును అవును.
నా కళ్ళ ముందర లేనిది మీరు చేయలేదు ఎందుకు? ఎవడన్నా ఒక్కడు ఈ ఊరు పేరు మీద ఒక్కడు ఒక్కడు నిలబడి ఇండిపెండెంట్ గా చేస్తే నేనుండి దగ్గరుండి నీ ప్రయాణం కోసం నా సబ్బండ కులాల ఇంటింటికి పోయి దండం పెట్టి ఆయన మొత్తం ఆమె తలకాయలో ఉన్న మైల మొత్తం తీసి పారేసి నిన్ను గెలిపించుకోవడానికి నేను ఎన్ని ప్రయత్నాలు పడుతున్నావు. ఎవరు లేక చదువుకున్నాడు, ఎవరు లేక దొంగల చేతిలో చిక్కితే ఇగో నేను ఈ అవతారంతో ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్లోకి గ్రామ పంచాయతీ దగ్గరికి ఓటు చైతన్యం అని నేనన్నా వేస్తా, నేనన్నా అడుగుతాను వచ్చిన.
నామినేషన్
ఇది చైతన్యం కావాలని అంటున్నా. యువత కలగాలి, ప్రతి ఈ రాష్ట్రంలో ప్రతి గ్రామంలో కావాలి. ఇండిపెండెంట్ గా చేసిన అభ్యర్థులని మోస మోసం చేసి బెదిరిస్తురట.
అవును,
మోసం చేసి పక్కనే ఉన్న అంతంపేట గ్రామంలో నామినేషన్ వేస్తే భర్త పోయి బాయికాడ ఉంటే భార్యను తీసుకుపోయి గ్రామ పంచాయతీ తీసుకుపోయి ఇదే కాంగ్రెస్ వాళ్ళు తీసుకుపోయి నాయనమ్మ అమ్మమ్మ అని తీసుకొని పోయి ఆమెని భయం ఏం చెప్పిరో మొత్తం మీద విడ్రా చేపించారు, లేకుండా చేశారు. ఏమనాలి వాడిని, ఏమనాలి వాడిని అంటున్నా. పోయింది. పక్కనే ఏపూరు అన్నావు కదా, ఒకటే ఏపూరు గ్రామంలో నల్లగొండ జిల్లా చిట్యాల మండలం ఏపూరు గ్రామంలో తల్లి బిడ్డ తల్లి బిడ్డ తల్లి అదే ఈ రా దొంగ రాజకీయాలు వచ్చి ఈ లంగ రాజకీయాలు వచ్చి తల్లిని ఒక పాటి నిలబెట్టింది, బిడ్డను ఒక పాటి నిలబెడితే ఇద్దరికి పోటీ పడి తల్లి చచ్చిపోయిందిగా.
అవును అవును
ఎవడు పెట్టింది ఇది? మీ దొంగలే కదరా తల్లిని చంపింది, మీ పొత్తుల భాగంగానే తల్లి చచ్చింది. అందుకనే యువత మేలుకుంటే అవి కావు.
అవును.
యువత మేలుకోవాలని మీకు చేతులు ఇచ్చే దండం పెట్టి చెప్తున్నా అబ్బా. నా మనవళ్ళు నా మనవరాళ్ళు మీరు అందరు దండం పెట్టి చెప్తున్నా, మంచోళ్ళకు ఓటేయండి. నేను నా గ్రామ ప్రజలను కూడా చేతులు ఎత్తి అడుగుతున్నా, నాకు ఓటేయండి అని ఎందుకు అడుగుతున్నా? నా గ్రామ అభివృద్ధి కోసం ఓటేయండి అని అడుగుతున్నా. మీరు నిజంగా మనుషులే అని నా గుండె మీద చేసుకొని వంద శాతం కరెక్ట్ మాట్లాడిండ్రు అనుకుంటే ఓటేయండి, తప్పే ఈడంతా అని అనుకుంటే నాకు ఓటు వద్దు, మీ ఓటే వద్దా అంటున్నా నేను. నాకు నిజమైన మంచి ఆలోచన కలిగిన ఓటు కావాలా అంటున్నా.
కంగ్రాచులేషన్స్ తాత. మీలాంటి తాతలు మాలాంటి యువకులకు ఎంతో మందికి ఇన్స్పిరేషన్.
ఓ
ఇప్పుడు పంచాయతీ ఎలక్షన్లో నిలబడుతున్న బహుజన బిడ్డలందరికీ కూడా మీరు ఇన్స్పిరేషన్.
నేను ఎక్కడున్నా చెప్పండి నాకు. ఇప్పుడు ఈ ఊర్లో నేను నామినేషన్ వేయొచ్చు, అట్లా నేను ప్రయాణం చేయొచ్చు, ఊర్లో చైతన్యం కల్పించవచ్చు.
ఓకే,
ఇది ఒక గంట రెండు గంటలు ఈ ఊరు కోసం చేస్తే ఈ ఇక్కడిక్కడ నాకు తెలిసినంత వరకు దగ్గర దగ్గరగా ఏడా మనవాళ్ళు ఇండిపెండెంట్ గా చేస్తే రాజకీయాలు కాదు, ఇండిపెండెంట్ గా చేస్తాను నన్ను పిలవండి.
తప్పకుండా.
ఇక తప్పకుండా ఏమన్నా ఒకడు బీసీనో ఎస్సీనో ఉంటారుగా, ఇక పార్టీలలో నలగవారి సచ్చినా నాకు ఎయ్యురు, ఇక వచ్చి ఏమన్నా చేసి చెప్తా, మరి ఏం చేస్తా.
అవును. ఓకే తాత, రైట్ తాత.
ఓకే.